భారం వ్యవస్థ మీద పడకపోవటం దీనికి ఒక ప్రధాన కారణం. రెండవది, ఈ ల్యాండ్ని సేకరించడం ద్వారా ఈ ల్యాండ్ని తిరిగి అర్హులైన వారికి కేటాయింపు ద్వారా వచ్చిన డబ్బుతోనే రుణాలతో సంబంధం లేకుండా సేకరించిన నిధుల ద్వారా కూడా కొంత డెవలప్మెంట్, అంటే రోడ్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇవన్నీ చేపట్టడానికి సుసాధ్యం అవుతుంది అని ల్యాండ్ పూలింగ్ ఎంచుకోవడానికి రెండో కారణం. మూడవది, ప్రధానంగా ఈ ల్యాండ్ పూలింగ్ వలన గతంలో ఉన్న విలువల కంటే భూమి విలువలు డెవలప్డ్ ల్యాండ్ కాబట్టి ప్రణాళికాబద్ధంగా చేస్తున్నారు కాబట్టి గణనీయంగా పెరుగుతుంది అని చెప్పి ప్రభుత్వం విశ్వసించారు. అలాగే జపాన్లో దాదాపు మొత్తం అర్బన్ ల్యాండ్ సప్లై మొత్తంలో ముప్పై శాతం ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ పూలింగ్ ద్వారానే ఈ ల్యాండ్ అడ్జస్ట్మెంట్ చేశారు. కానీ ఎక్కడ వాళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ని ఎంచుకోలేదని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కనుక చూసినట్లయితే అక్కడ ఉండే వాళ్ళ జీవన విధానాల్లో కూడా మనం ప్రణాళికాబద్ధమైన మార్పులు కూడా తీసుకోవడానికి అనుకూలంగా ఉంది అని చెప్పి ల్యాండ్ పూలింగ్ని ప్రభుత్వం కూడా ప్రజల ముందు ఉంచింది. ఈ మధ్యకాలంలో నిర్వాసితులైన వారికి కానీ ల్యాండ్లెస్ వారందరికీ కూడా సోషల్ బెనిఫిట్స్ ఇవ్వటం ద్వారా వాళ్ళకి ఇబ్బందులు కూడా లేకుండా చేయటం అనేది దీంట్లో ప్రధాన ఉద్దేశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది భారతదేశంలోనే బహుశా పెద్ద స్థాయిలో చేపట్టిన గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ సిటీ. ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ ఇంత పెద్ద ఎత్తున ఇప్పటి వరకు చేయలేదు, ఇక ముందు చేస్తా చేసే అవకాశాలు కూడా లేవు. ఇదే ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ కింద భారతదేశంలో మిగిలిపోవచ్చు. ఈ ల్యాండ్ పూలింగ్ దీంట్లో ఉన్న ఇదేమిటంటే ప్రభుత్వం దీనికి కావాల్సిన మార్పులు, చట్టపరమైన మార్పులు, చట్టపరమైన అవసరమైన విధి విధానాలు ఈ ల్యాండ్ పూలింగ్కి పూర్తిగా ప్రభుత్వం కల్పిస్తుంది. రెండోది, దీంట్లో పూర్తిగా స్వచ్ఛందంగానే ఇవ్వటం తప్పితే నిర్బంధంగా మేము ఎవరి దగ్గర కూడా తీసుకోము అని చెప్పి ప్రభుత్వం అప్పుడు చెప్పారు. అదే ఆచరించారు కూడా. అది చాలా ఆన మనం హర్షించదగిన విషయం. మూడోది, దీన్ని మొత్తాన్ని పారదర్శకంగా చేశాం. గ్రామ సభలు పెట్టారు ప్రభుత్వం, ఎవరు తీసుకుంటున్నామో చెప్పారు, ఎవరు ఇవ్వట్లేదో వారందరినీ మీ వారి ఇష్టానికి దానికి వదిలేయటం కూడా ప్రభుత్వం జరిగింది. ఇది ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక వారధి, ఇద్దరు కలిసి సంయుక్తంగా ప్రణాళిక సంబంధించిన పూర్తి స్థాయి లాభాలు, దీనివల్ల ఏదైనా నష్ట ఏదైనా దీనివల్ల వచ్చే క్లిష్ట పరిస్థితులను కూడా ప్రభుత్వం ప్రజల ముందు, రైతుల ముందు కూడా ఉంచడం జరిగింది అని చెప్పి ఈ ప్రజెంటేషన్ ద్వారా మనకు తెలుస్తోంది. చివరిలో వాళ్ళకి కావలసిన లైవ్లీహుడ్ సపోర్ట్ కూడా ప్రభుత్వం ఆ రోజు కూడా ఏర్పాటు చేసింది. అదే వ్యవస్థ ఇప్పుడు కొనసాగుతుంది. దీంట్లో ఈ విధి విధానాలు దీంట్లో ప్రత్యేకంగా వివరణ అక్కర్లేదు, ఇవి మీకు అందరికీ తెలిసిన విషయాలే. ఒక్కొక్కరికి ఎంతెంత వస్తుంది, డ్రై అయితే ఎంత, జరీఫ్కి ఎంత, ఇవన్నీ కూడా దీంట్లో ఈ విధి విధానంలో ఇవన్నీ కూడా ఈ వరకే ప్రకటనలో చేశారు. ఈ యాక్ట్లో కొంత ఫ్లెక్సిబిలిటీని కూడా పెట్టుకున్నారు. అథారిటీకి ఫిఫ్టీన్ పర్సెంట్, ల్యాండ్ ఓనర్స్కి థర్టీ ఫైవ్ పర్సెంట్ పెట్టుకుని కూడా దీంట్లో కూడా అవసరమైతే ఫ్లెక్సిబుల్గా ఉండటానికి కూడా మేము సిద్ధమే అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. ఐదు శాతం దీంట్లో ఉన్న భూమిలో విధిగా బలహీన వర్గాల వారికి గృహ నిర్మాణానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తాము అని చెప్పి ప్రభుత్వం కూడా ఆ రోజు ఒక ఆదర్శమైన విధానాన్ని కూడా ఆ రోజు ల్యాండ్ పూలింగ్లో ఆవిష్కరించింది. ఇది ఇవి దీంట్లో roads, water supply, sewerage, storm water drains, power, I C T. మామూలుగా నగరాల్లో ఉండే అత్యంత ఉన్నత ప్రమాణాలతో ఈ ల్యాండ్ పూలింగు, ల్యాండ్ డెవలప్మెంటు చేస్తాము అని చెప్పి ప్రభుత్వం ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది. తర్వాత టైం బౌండ్, అప్పట్లో మూడు సంవత్సరాల్లో చేస్తామని చెప్పారు, కానీ అది మాత్రం పూర్తి కాలేదు. దానికి కావాల్సిన వేరే వేరే కారణాలు కూడా ఉన్నాయి, అవన్నీ మనకు తెలిసిందే. అవి ప్రజాక్షేత్రంలో కూడా ఈ సమస్యల మీద పోరాటం జరిగింది. చివరికి ప్రజలే నెగ్గారు, చివరికి అమరావతి కూడా నెగ్గిందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సోషల్ బెనిఫిట్స్లో పారదర్శకత ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇస్తున్నారు. ల్యాండ్లెస్ లేబరర్స్ కూడా ఎక్కడా లేనట్లు ఇబ్బంది లేకుండా పెన్షన్స్ అవి కూడా ఉన్నాయి. లైవ్లీహుడ్ ట్రాన్స్ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్, సెంటర్స్ ఇవన్నీ కూడా పెడతాం, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం కూడా ఈ ప్రకటనకి కట్టుబడి ఉంటుంది అని చెప్పి నేను విశ్వసిస్తా ఉన్నా. ఈ మూడు రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ముందు కోర్ బెనిఫిట్స్ అయితే ఆర్థిక పరంగా ఉండే ప్రయోజనాలు, దాని తర్వాత ఉండేవి ఏంటంటే మనకి సోషల్ పరంగా మనకు లభించే బెనిఫిట్స్, చివరిలో social safety, education, jobs, training, health camps ఇట్లాంటివన్నీ కూడా ఆఖరి సర్కిల్లో ఉండే విశేషాలు. అంచేత ఇది సమగ్రమైన అభివృద్ధి దిశగా ప్రభుత్వం ఆ రోజు ప్రణాళిక రచించింది. ప్రణాళికాబద్ధంగా ఎటువంటి లోపాలు అయితే మనకి కనపట్లేదు అని చెప్పి ప్రభుత్వం పరంగా ఇది ప్రభుత్వపరమైన వాదన అని చెప్పి మీకు అందరికీ మనం చేస్తాము.
ఈ ఆ రోజు రైట్ బహుశా మీరే ఉన్నట్టున్నారు ఆ ఫోటోలో దీంట్లో. ఇది ఈ ప్ర ప్రజెంటేషన్లో ఉన్న ప్రధానమైన అంశాలు, ప్రభుత్వ పరంగా ఉన్న సానుకూలతలు, దీంట్లో మునుపెన్నడూ లేకుండా ఉన్న విషయాన్ని, ఇవన్నీ సమ మీకు సమగ్రంగా వివరిస్తూ మీ అందరి ముందు పెట్టి.